బంగారం పువ్వులతో పూజ చేసినంత పుణ్యం అంటారు. అదే ఫ్లవర్ అంతా ఇలా విడిపోయిన తర్వాత అయితే ఇప్పుడు నేను తెంపిన మొగ్గలు కూడా చక్కగా ఏదన్నా వెతుకుతున్న ప్లాంట్ మనకి దొరికిందంటే అదొక ఆనందం కదా. కలర్ఫుల్ గా ఫ్లవర్స్ అయితే తెంపాను. ఇంకా అది ఇయర్ మరి ఇంకా పూస్తుందో లేదో తెలియదు కానీ నెక్స్ట్ ఇయర్ కి అయితే మటుకు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ఆ ఇప్పుడు సీజన్ లో మనకు దొరికే ఫ్లవర్స్ అండి. అవైతే నేను కోద్దామని బయటకు వచ్చాను. అయితే కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటిగా మీకు షేర్ చేస్తాను. ముందుగా అయితే ఇప్పుడు డిసెంబర్లో వచ్చే మనకి డిసెంబరాలు అయితే నేను కోస్తున్నానండి. ఇవి శివుడికి చాలా ప్రీతికరమైన ఫ్లవర్స్ కదా. నిజంగా ఈ ఒక్క పువ్వుతో అంటే ఒక రెండు మూడు పువ్వులతో పూజ చేసుకుంటే బంగారం పువ్వులతో పూజ చేసినంత పుణ్యం అంటారు మన పెద్దవాళ్ళు. కంపల్సరీ కార్తీక మాసంలో ఇవి కోసుకొని చక్కగా పూజ అయితే చేసుకుంటాం. అయితే మిగతా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? అయితే వీటికి ఉన్న మొగ్గలు కూడా నేను తెంపుతున్నానండి. రేపటికి విడితే అనమాట ఈ మొగ్గలు అయితే. కాకపోతే వీటికి ములులు ఉంటాయి, చూసుకోవాలి. అయితే పొలంకి అయితే వెళ్తున్నాను, పొలంలో కూడా కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో రండి, మిగతావి కూడా మనం కోసేసుకుందాం. నా దగ్గర వైట్ ఈ కలర్ అయితే ఉంది, ఇంకా వైలెట్ పింక్ పొలంలో ఉంటాయి, చూద్దాం, అవి కూడా కోసుకుందాం. ఓకే, సో రండి. ఇంకా ఇవన్నీ కలిపి దండ కడితే భలే ఉంటుందండి. సో లాస్ట్ ఇయర్ అయితే నాకు పింక్ కలర్ కూడా యాడ్ అయింది. ఈ ఇయర్ ఇంకా రాలేదు, ఆ మొక్కలు కూడా కనిపించట్లేదు. కానీ వైలెట్ అయితే ఉందండి, వైలెట్ కూడా ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కలిపి దండ కడదాము, మన కన్నయ్యకి కానీ ఎవరో ఒకరికి ఫొటోస్కి ఫ్రేమ్స్కి మనం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారండి వైలెట్ కలర్ డిసెంబరాలు ఎంత బాగున్నాయి కదా నిజంగానే. ఇందులోనే చాలా కలర్సే ఉన్నాయి, కాకపోతే ఈ సంవత్సరం ఎందుకో పింక్ కలర్ మిస్ అయిపోయానండి. అసలు ఇవి వెయ్యక్కర్లేదు విత్తనాలు, లాస్ట్ ఇయర్ మొక్కల నుంచే పడి మళ్ళీ కొత్త మొక్కలు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ మనం కోసుకొని దండ కడదాం. వైట్ ఇంకా వైలెట్ డిసెంబర్ కలర్ అంటే గోబీ పూల్లా ఉంటాయి కదా, శివుడికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అన్నమాట. సో ఇవి దండ కడదాం ఒకసారి, భలే ఉన్నాయి కదండి కలర్ అయితే. ఇంకా వైట్ కూడా మీకు చూపిస్తాను. ఇవి సీజనల్ ఫ్లవర్స్ అండి. మొన్న నేను ఇందిరక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తను రెడ్ కలర్ డిసెంబర్ ప్లాంట్ అయితే ఇచ్చారనమాట, చిన్నగా సాప్లింగ్. అది నిజంగా పెంచాలి. అవి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత నా ఆనందం ఇంకా చూడాలన్నమాట. ఏదన్నా వెతుకుతున్న ప్లాంట్ మనకి దొరికిందంటే అదొక ఆనందం కదా.
సో ఆనందపడిపోతాను, మీరు కూడా ఆనందపడతారు కదా. ఇవన్నీ ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నవి ఇవి మొగ్గలండి. ఇగోండి, ఇవి కూడా మనం తెంపుకోవచ్చు. ఇవి రేపటికి విడతాయి అన్నమాట. ఇలా మొగ్గలు మనం తెంపుకుంటే రేపటికి విడతాయి. సో చిన్నప్పుడు ఇవే పనులు మాకు, ఎక్కడ దొరికిన పువ్వులు ఇంకా వాళ్ళవి వీళ్ళవి అని ఏమి లేకుండా అన్నీ కోసుకొని దండ కట్టేసుకొని పెట్టేసుకోవడమే రెండు జడలు వేసి. అదే అప్పట్లో ఫ్యాషన్. ఇప్పుడు మన పిల్లలు పువ్వులు పెట్టుకోమంటే పెట్టుకుంటారు అస్సలు బాబోయ్. మా పిల్లలు ప్రోగ్రామ్స్కి వెళ్తే మటు కంపల్సరీ పువ్వులు ఉండాలి. అదే ప్రోగ్రామ్ లేకపోతే మటుకు అమ్మ పువ్వులు పెట్టుకోవాలా నాకు వద్దమ్మా అంటారు. ఈ కాలం పిల్లలకి మనం నేర్పించాలండి. పాతకాలపు జ్ఞాపకాలు ఇవన్నీ కూడా మనకి తెలియాలి, మనం చెప్పాలి, చెప్పకపోతే ఎవరు చెప్పరు. మనం వైట్ని అలాగే మనకి డిసెంబర్ కలర్లో ఉన్న గొబ్బి పూలు కూడా తెంపుకుందాం, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి కాగడా మల్లి, వైట్ కలర్లో ఉన్న కాగడా మల్లి అనమాట. ఇవి కూడా చక్కగా మనం ఇలాగా మొగ్గలు తెంపుకొని కట్టుకుంటే నెక్స్ట్ డేకి చక్కగా విడుస్తాయి. లేదు అని అనుకుంటే మనకి పువ్వులే తెంపుకోవాలనుకుంటే మటుకు ఇగోండి పువ్వులు ఇలా విడిచిపోయిన తర్వాత ఫ్లవర్ అనేది అంత లుక్ రాదండి. కొంచెం ఫ్లవరు ఇలాగ ముడుచుకొని విడిచి విడవకుండా ఉంటే దాని ఫ్లవర్ అందం అనమాట. సో అయితే అందుకే ఈరోజు నేను మొగ్గలు అనేవి కోసిస్తున్నాను. ఇలా పెద్దగా ఉన్న మొగ్గలు కోసుకుంటే చక్కగా విడతాయి. ఓకే, ఇగోండి చూసారా, ఇక్కడ మనకి మొగ్గ ఇలా ఉందన్నమాట. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇలా ఉంటే భలే ఉంటది మొగ్గ, అంటే మనకి కట్టుకోవడానికి కూడా మాల బాగుంటది అనమాట. అదే ఫ్లవర్ అంతా ఇలా విడిపోయిన తర్వాత కట్టడానికి ఇబ్బందిగా ఉంటది, కొంచెం ఆక్వర్డ్గా కనిపిస్తుంది. ఇలా మొగ్గలుగా తెంపుకుంటే భలే ఉంటాయి. అయితే ఇప్పుడు నేను తెంపిన మొగ్గలు కూడా చక్కగా సాయంత్రానికి విడిపోతాయండి. ఇక్కడ చూసారండి, కలర్ఫుల్ గా ఫ్లవర్స్ అయితే తెంపాను కదా. అయితే మనకి పింక్ కలర్ అయితే బాగా వచ్చేవండి. ఇప్పుడు ఆ పింక్ కలర్ మొక్క అనేది ఎక్కడుందో కూడా తెలియట్లేదు అనమాట, రాలేదు. ఉన్నాయేమో అనుకుని వచ్చాను కానీ పొలంకి లేవన్నమాట. సో ఇవన్నీ కూడా మనం దండ కట్టేద్దాం. సో అలా మాట్లాడుకుంటూ పొలంకి అయితే వచ్చానండి. పొలంలోనే ఏంటంటే కొంచెం పనులు అయితే చేస్తున్నాము. మొన్న మరి టూ మంత్స్ మరి పనులు అయితే అవ్వలేదు కదా, కొంచెం అలా పువ్వులు తెంపి అలా మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట. మా గురుమూర్తి వాళ్ళు భోజనం చేస్తున్నారు. సో ఈ పని అవుతుంది కదా నాకని చెప్పి మాల కట్టేస్తున్నాను. నేనైతే లంచ్ చేసేసానండి. సో ఇవన్నీ కట్టి మీకు చూపిస్తాను. అసలు యాక్చువల్గా పింక్ కలర్ ఒకటి ఉంటుంది, డార్క్ పింక్ ఒకటి ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వైట్ అండ్ వైలెట్ కలిపి మిక్స్డ్ అనమాట, మిక్స్డ్ ఒకటి ఉంటుంది. నిజంగా అవన్నీ కలిపి మనం వేసుకుంటే భలే ఉంటాయి కదా. అన్ని కలర్స్ సంపాదించాలనే కోరిక అయితే ఉంది, కానీ ఒక్కొక్కసారి మనం ఫెయిల్ అవుతూ ఉంటాం, తప్పదు. సో అది విషయం అనమాట. లాస్ట్ టైము పింక్ కలర్ కూడా కలిపి కట్టాను దండ, సూపర్గా ఉంటుంది. అది కూడా మీకు షేర్ చేస్తాను వీలైతే. మొగ్గలు కూడా కోసుకున్నానండి, రేపటికి పని చేస్తాయి కదా అని చెప్పి.
సో ఈ దండ అంతా కూడా కట్టి మీకు చూపిస్తాను ఎంత అయింది ఏంటనేది. ఓకే, అయితే మనకి ఇలాగా ఎప్పటికప్పుడు మన ఇంట్లో పూసిన పువ్వులతోని మనం ఇలా మాలలు కట్టి ఆ మనం దేవుడికి వేస్తామంటే ఎంత మజా ఉంటది కదండి. అయితే యాక్చువల్గా దండ అయితే ఇలా వస్తుందన్నమాట. చూడటానికి కూడా ఈ వైట్ లావెండర్ కలర్, మధ్య మధ్యలో డిసెంబర్ కలర్ భలే ఉంది కదా దండ అయితే, నిజంగా చాలా బాగా నచ్చింది. ఇంకా మనకి పింక్ అండ్ రెడ్ ఉంటే కూడా కాంబినేషన్ అదిరిపోతుంది అనమాట. రెడ్ అయితే మొన్ననే నేను ఇంద్రక్క దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఇంకా అది ఇయర్ మరి ఇంకా పూస్తుందో లేదో తెలియదు కానీ నెక్స్ట్ ఇయర్కి అయితే మటుకు రెడ్ నా దగ్గర ఉన్నట్టే హ్యాపీ అనమాట. ఇంకా లేనిది ఏదన్నా తెచ్చుకొని మనం పెట్టుకుంటే ఆ మజా అనేది డిఫరెంట్గా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది అనమాట. అసలు యాక్చువల్గా నాకు మాల కట్టడం ఎంత సరదో, మా ఇంటి దగ్గర చిన్నప్పుడు పువ్వులు అమ్మే వాళ్ళు ఉండేవారు, రత్నమక్క అని చెప్పి, తన దగ్గర నేర్చుకున్నాను అనమాట మాల కట్టడం. వచ్చేది కాదు, రాకపోతే ఏడ్చేసేదాన్ని. ఏదన్నా రాకపోతే వెంటనే నేర్చుకోవాలన్నమాట. అప్పటికే రాకపోతే ఏడ్చేసేదాన్ని. అప్పట్లోనే ఊలు అల్లడం, పువ్వులు కట్టడం అన్నీ బాగా నేర్చుకున్నాను. ఇంట్రెస్ట్ అండి, మన ఇంట్రెస్ట్ బట్టి మనం ఏదన్నా చేయొచ్చు. ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఏం చేయలేం, కానీ ఇంట్రెస్ట్ ఉన్నదనుకుంటే మటుకు ఏదన్నా మనం సాధించవచ్చు. అలా నేర్చుకున్నవి ఈ పనులన్నీ అన్నమాట. ఇప్పుడు నా పిల్లలకి నేర్పించుకుంటున్నాను. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట నాకు ఇలాగా నేర్పించడం వల్ల. సో దండ అయితే మనకి పెద్ద దండ అయ్యేటట్టుంది. దండ అంతా కట్టిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇందులో మధ్య మధ్యలో మనం ఆకులు కూడా వేసి కట్టుకోవచ్చండి. ఆకులు కూడా వేసి కట్టుకుంటే బాగుంటది. సో అయితే మనకి దండ అయితే అయిపోయిందండి. పెద్ద దండ అయితే రాలేదు కానీ దండ అయితే వచ్చింది. ఇంత దండ అయితే అయింది, బాగుంది కదా. సో ఇంత దండ అయితే వచ్చింది కదా, చక్కగా ఇది మనం కన్నయ్యకో అమ్మవారికో ఎవరో ఒకరికి ఇచ్చేద్దాము. సో అయితే ఇంకా మిగతా కలర్స్ కూడా ఆ పెట్టుకోవాలండి, అవన్నీ కూడా కలిపి కడితే బాగుంటది. సో వీడియో అనేది ఇక్కడతో ఆపిస్తున్నాను. నేను కన్నయ్యకి వేసిన తర్వాత ఎలా వేసాను ఏం చేసాను అనేది చూపిస్తాను. సో ఇంక మరి పొలం పనులు అయితే మొదలవుతాయి. నాకైతే ఇక్కడ చక్కగా హ్యాపీ అనిపించింది. ఈ ప్లేస్ అయితే చక్కగా అనిపించిందండి. చక్కగా పచ్చదనం ఇవంతా కూడా మన వరంతా కోసారు కదా, వాళ్ళు లంచ్ చేస్తారని చెప్పి నేను ఇక్కడ కూర్చొని దండ అయితే కట్టేసుకున్నాను. ఖాళీగా ఉండండి, ఏదో పని చేసుకుంటా ఉంటాను అనమాట. ఖాళీగా ఉండాలంటే నాకు చాలా హెడేక్. ఏదో పని చేసుకుంటే ఒక పని అయితే అయిపోతుంది కదా. సో అందుకే నేనైతే దండ కట్టేసుకున్నాను. సో రండి ఇంకా మనం పొలం పనులకి వెళ్ళిపోదాం. ఏంటేంటి ఉన్నాయి, అసలు ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఓకేనా? మరి అప్పటి వరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.